Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ దినం మీరు క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఆదరిస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి, లైక్ చేయండి, ఈ వాగ్దానాన్ని ఇంకా అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మనల్ని బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనము. చాలా కాలము క్రిందట యెహోవానకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. ఆమెన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, ఆయన ప్రత్యక్షమై ఆయన చాలా కాలం క్రిందటనే సెలవిచ్చాడంట. ఏమని అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని. దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించినని మనం చదువుకుంటూ ఉన్నాం. మరి కృప మనకు అనుగ్రహించబడింది. కృప నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు, ఆయన జీవం, ఆయన బలియాగం మన జీవితాల్లో మనకు అనుగ్రహించబడినటువంటి కృప. మరి నిశ్చయంగా తన సొంత కుమారుణ్ణి నీ కొరకు అర్పించినటువంటి దేవుడు, అప్పగించినటువంటి దేవుడు, ఇంకా శ్రేష్టమైనటువంటి కార్యములను మన కొరకు ఎప్పుడో చేసి ఉన్నటువంటి దేవుడు, మరి లోక సంబంధమైన అల్పమైనటువంటి దీవెనలు తప్పక మనకు అనుగ్రహించుటకు ఆయన కృప చూపించే దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయం అప్పులతో, ఆర్థిక సమస్యలతో, నానా విధమైన బాధలతో, శోధనలతో ఒకవేళ మీరు ఉంటున్నారేమో, ఈ ఉదయకాల సమయం ప్రభు అంటున్నాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, నీ ఎడల విడువక నా కృపను చూపిస్తున్నానని. దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకుందాం. నష్టములు, పోరాటాలు, శ్రమల మధ్యలో ఆయన కృప మరి జారిపోకుండా మన పాదములను బండ మీద స్థిరంగా నిలబెట్టేది. ఆయన ప్రేమ మన ఎడల నిత్యము దీర్ఘశాంతం చూపించేది. ఈ ఉదయకాలం ఎటువంటి భయాల్లో ఉన్నా, ఎటువంటి టెన్షన్స్తో, ఒత్తిళ్లతో మీరున్నా ప్రభువుకి మీ యొక్క హృదయాన్ని అప్పగించి మీ సమస్యలను, మీ పనుల భారం యావత్తు ఆయన మీద మోపి మరి మీరు కొనసాగుతుండగా విశ్వాసంతో దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు, మీకు ధైర్యాన్ని ఇవ్వబోతున్నాడు. మీరు చేయపూనుకుంటున్న ప్రతి పనుల్లోనూ దైవ చిత్తానుసారంగా మీరు నడుచుకుంటున్న కొలది దేవుడు తన చిత్తం చొప్పున మీ జీవితాల్లో విజయం దయచేయబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నవాడు, విడువక మన ఎడల కృప చూపుతున్న దేవుడు. ఈ ఉదయకాలం ధైర్యం తెచ్చుకుంటావా? ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావు, అప్పుల సమస్యలతో ఉన్నావు, మరి తెల్లారి లేస్తే ఈ సమస్య నుండి విడుదల ఎప్పుడుకొస్తుంది అనేటటువంటి ఒక మరి నిశ్చయత లేని స్థితిలో, నిరీక్షణ లేని స్థితిలో ఒకవేళ వేదనతో ఉంటున్నావేమో, అందుకనే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకున్న ప్రతి భారాన్ని ఆయన తొలగించబోతున్నాడు. ఆయన మీద విశ్వాసం పెట్టి నువ్వు కొనసాగు, దేవుడు నిన్ను ఆదరించి నీకు విడుదలనివ్వబోతున్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకుని వారట ఆయన యెహోవానియు ఆయన కొరకు కనిపెట్టుకుని వారు అవమానం పొందరనియు నీవు ఎరుగుదువు అని దేవుని యొక్క వాగ్దానం. కనుక దేవుని బిడ్డలారా, ప్రభు వైపు ధైర్యంతో చూడండి. ఈ ఉదయకాలం ఆయన వాగ్దానం చేసిన ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన కనికరం నిన్ను నీ సమస్యలన్నిటిలో నుండి విడుదల చేసి నిన్ను ఉన్నతమైన స్థాయిలోనికి లేవనెత్తబోతూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం, ఆయన వాగ్దానం మీద విశ్వాసం కలిగి నమ్మకంగా ప్రభులో కొనసాగుదాం. దేవుడు ఉన్నతమైన కార్యాలు మనందరి జీవితాల్లో చేయునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువా నీ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నందుకు నీకు వందనాలు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుదనని ప్రభా మీరు సెలవిస్తున్నారు. ఈ ఉదయకాలం మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం, నీ ప్రేమను నీ కృపను ప్రభా మరి తండ్రి మాకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి తండ్రి నీ కుమారుణ్ణి ప్రభా మా కొరకు బలిగా అర్పించినారు. నిశ్చయముగా ప్రభా ఇంకా తండ్రి లోక సంబంధమైన ప్రతి దీవెన ఆశీర్వాదం మాకు ఇచ్చుటకు మా ఎడల నువ్వు ప్రేమను చూపిస్తున్న దేవుడు అయ్యా, నిశ్చయంగా ఈ ఉదయకాలం నీ బిడ్డలందరిలో నీ వాగ్దానాన్ని బట్టి ప్రభా ధైర్యం కలుగునుగాక, ఆదరణ కలుగునుగాక. ఆయా పరిస్థితులు నాయన, ప్రతికూలతలు, ఒంటరితనం, గర్భఫలం లేని స్థితి ప్రభా, అయ్యా ఆర్థిక సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తండ్రి, అప్పుల కాడి యేసు నామములో ఇప్పుడే నీ బిడ్డల జీవితాల్లో కొట్టివేయబడును గాక. అయ్యా వారి హృదయాల్లో నీ పట్ల తండ్రి తీవ్రమైనటువంటి ప్రభా నిరీక్షణను తండ్రి, విశ్వాసాన్ని ప్రభా మీరు దయచేయండి తండ్రి. నువ్వు ప్రేమిస్తున్న దేవుడు, కృప చూపుతున్న దేవుడు, మమ్మల్ని విడువని దేవుడు, ఈ ఉదయకాల సమయం ప్రభా నీ పట్ల అటువంటి విశ్వాసం వారిలో కలగజేయి. బలముగా ప్రభా, ధైర్యముగా ప్రభా నీ యొద్దకు సమీపించి ప్రార్థించుటకు, మొరపెట్టుటకు వారి హృదయములను తండ్రి మీరు ప్రేరేపించమని ప్రభా, నీలో తిరిగి నాయన వారి హృదయాలను స్థిరపరచుకొనమని తండ్రి వేడుకుంటూ బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ఇంకా నీ దినాల్లో కోర్టు కేసులనైనా, భూతాగాదాలు, వ్యసనపు కాడి, భార్యాభర్తల మధ్యలో అసమాధానం, గర్భఫలం లేని స్థితి, నజరేయుడైన యేసు నామములో ప్రతికూలతలు అన్నీ ఇప్పుడే కొట్టివేయబడును గాక. చక్కటి ఉద్యోగాలు దయచేయండి, చక్కటి గర్భఫలములను అనుగ్రహించండి ప్రభా. ఉద్యోగాల్లో దీవెన దయచేయి. యేసునామములో వ్యాపారంలో నష్టం కొట్టివేస్తున్నాం యేసునామంలో. ప్రతి విధమైన ఆటంకాలు బిడ్డల జీవితాల నుండి తొలగించమని ఈ ఉదయకాలం మీరు వాగ్దానాన్ని నెరవేర్చండి, నీ బిడ్డలందరినీ ఆదరించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ఈ నూతన దినం వారి జీవితంలో గొప్ప కార్యాలు, మేలులు జరుగునుగాక. వారిని మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతయు వారిని ఉన్నతంగా లేవనెత్తమని, తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. ఆయన తన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు, విడువక మన ఎడల కృపను చూపిస్తూ ఉన్నారు. కనుక ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుంటూ మీ పనులలో మీరు కొనసాగండి. మరి దైవ చిత్తానుసారంగా మీరు జీవిస్తూ ఉండగా దేవుడు గొప్ప ఆశీర్వాదాలు మీ అందరికీ దయచేయబోతున్నాడు.
ఆమేన్. మరి మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈసారి ఇప్పుడే మీరు మొదటిగా ఈరోజు యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. మరి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి మంగళవారం రాత్రి 9 నుండి మధ్యరాత్రి 12 గంటల వరకు స్వస్థత అద్భుతాల ఆరాధన యూట్యూబ్ లైవ్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అనేకులు పాల్గొని మరి దైవ దీవెనలు పొందుతున్నారు, విడుదల పొందుతున్నారు, స్వస్థత పొందుతున్నారు. వాక్యము ద్వారా ఎంతగానో ప్రజలు మరి లైవ్ ప్రోగ్రాంలో ఆదరించబడుతూ ఉన్నారు. కనుక మరి ఇది మొదలుకొని మీరు జ్ఞాపకం చేసుకుని లైవ్లో పార్టిసిపేట్ చేయండి. ఆ లైవ్లో మీకున్న ప్రార్థన అవసరతల నిమిత్తం మరి మీరు కాల్ చేసినట్లయితే దైవజనులు మీ నిమిత్తం ప్రేయర్ చేయడం జరుగుతుంది. కనుక గమనించండి, గుర్తుంచుకోనండి, మీరు ఫాలో అవ్వండి, లైవ్ ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేయండి. ఇంకా మీ ప్రియులకు, బంధువులకు, అనేకులకి ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం గురించి తెలియపరచండి. ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల నుండి మిడ్ నైట్ 12 o'clock వరకు. ప్రతి నెల 1 తారీఖు khammam పట్టణంలో thailabhishekam, ప్రత్యేక స్వస్థత విడుదల ప్రవచన కూడిక జరుగుతూ ఉంది. ప్రతి నెల 1వ తారీఖున ఉదయకాలం 10 గంటల నుండి calvary cross మినిస్ట్రీస్ khammam పట్టణంలో. మరి దేవుడు అనేకులను ఆయా ప్రాంతాల నుండి నడిపిస్తూ ఉన్నాడు. ఈ స్థలంలో అనేకమైనటువంటి కార్యాలు ప్రభు తన నామ మహిమార్థమై జరిగిస్తూ ఉన్నారు. కనుక దైవ చిత్తంలో మీరు రండి, పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.